మొత్తానికైతే నా చేతిలోకి వచ్చేసింది. చాలా హ్యాపీగా ఉంది. ఎప్పుడో 3 సంవత్సరాలు అయిపోతుంది అనుకుంటా కొనుక్కొని. ఇప్పుడైతే నాకు ఒక భారం తగ్గినట్లుగా అనిపిస్తుంది. ఫుల్ వీడియో అయితే చూడండి.
ఇది నాకైతే ఒక 2 ఇయర్స్ వచ్చింది. ఇక దీని పని అయితే ఇక అయిపోయింది, పని చేయట్లేదు అసలు. నేను అప్పుడు మీషోలో అనుకుంటా, మీషోలోనే ఆర్డర్ పెట్టాను. ఒక 400 ఏమో ఉంది అప్పుడు. సో నాకు ఒక 3 ఇయర్స్ దాకా వచ్చింది ఇది మాత్రం. ఇంక ఇప్పుడు అస్సలు పనిచేయట్లేదు. అంటే ఇక్కడంతా బాగానే ఉంది, ఇదంతా బాగానే ఉంది, కానీ ఇక్కడ ఏదైతే ఇక్కడ ఉంటాయి కదా స్టాండ్, ఇవైతే పోయినాయి. అలానే మనకి ఇక్కడ ఇది ఉంది కదండి, సో దీనికి ఇలా పెట్టుకోవటానికి కూడా ఇది అసలు పోయింది. సో ఇంక మొత్తానికైతే ఇది పనిచేయట్లేదు. ఒక 4-5 రోజులు అయిపోయింది, ఒక వారం అయిపోయిందిలే. ఇంక నేను బతిమలాడుతున్నాను అనమాట, నాకు కొంచెం ట్రైపోడ్ ఇవ్వండి అనేసి మా హస్బెండ్ నేను బతిమలాడుతుంటే ఎట్టకేలకు నిన్నైతే ఆర్డర్ పెట్టారనమాట మీషోలో. ఎప్పటి నుంచో అడుగుతున్నానండి నేను, నాకు కొంచెం మంచిది పెట్టండి, హైట్ది కావాలి అని. ఎందుకంటే పాతది హైట్ ఉండదు, ఇది పెద్దగా హైట్ ఏమి ఉండదు, చాలా తక్కువ హైటే ఉండిద్ది. కాబట్టి నాకు కొంచెం హైట్ కావాలి. ఎందుకంటే కుకింగ్ వీడియోస్ మనం చేయమనుకోండి, బట్ ఎప్పుడో ఒకసారైనా చేస్తాం కదా, అందువలన. సో మొత్తానికైతే నేను ఇంకా ఓపెన్ చేసి చక్కగా మీకైతే చూపిస్తాను. అమెజాన్ నుంచి అయితే ఆర్డర్ పెట్టుకున్నాము, ఇది చూపిస్తాను. నాకు కూడా చాలా ఉత్సాహంగా ఉందన్నమాట. ఈ మధ్య అమెజాన్లో ఆర్డర్ పెట్టుకుంటున్నాము. మొన్న ఒక 2 పెట్టి మనం ఆల్రెడీ వీడియోస్ అనేది అప్లోడ్ కూడా చేశాను అమెజాన్లో. సో నేను కూడా ఫస్ట్ చాలా, ఎందుకంటే చాలా హైట్ ఉందన్నమాట ఇది ట్రైపోడ్. సో my God, చూస్తున్నాను, ప్యాకింగ్ బాగుంది అమెజాన్. సో నేను అమెజాన్లో సెర్చ్ చేస్తే ఉంది. సో మామిడిపల్లి శంషాబాద్. సో ఇదిగోండి, ఇదన్నమాట స్లిప్ ఇచ్చారు. మొత్తానికైతే దీన్ని చూసేద్దాము ఓపెన్ చేసి. సో చాలా చాలా వెయిట్ చేస్తున్నాను అనమాట. ప్యాకింగ్ మాత్రం సూపర్గా ఉంది. ఈ ప్యాకింగ్ దేనికైనా మనం ప్యాక్ చేసుకోవచ్చు మంచిగా. అమెజాన్ అని ఉంది చూడండి.
సో మంచిగా ప్యాక్ చేసుకోవచ్చు. దీన్ని అయితే పక్కన పెట్టేసేసుకుందాము. పనిచేయనివన్నీ పక్కన పెట్టేసుకుందాము. సో ఇదిగోండి ఓపెన్ చేస్తున్నాను. సో చాలా చాలా వెయిట్ చేస్తున్నాను అనమాట నేను కూడా, ఎందుకంటే మనకి మెయిన్ ట్రైపోడ్ కావాలండి కంపల్సరిగా. ఎందుకంటే మనం ఏది కూడా ట్రైపోడ్ లేనిదే మనం ఏం చేయలేము. ఎందుకంటే మనం ఏది షూట్ చేయాలన్నా కానీ ట్రైపోడ్ కంపల్సరీగా కావాలి మనకి. సో ఇది లేకపోతే మనకి ఏమి ఉండదండి. సెల్ఫీ స్టిక్ ఉండేది కానీ సెల్ఫీ స్టిక్ అనేది ఊరికే పడిపోతూ ఉండిద్ది. సో బ్యాగ్ చూసారు కదా ఎలా ఉందో, బ్యాగ్ బాగుంది కదా. సో ఇప్పుడు మనం వేయించేద్దాం చకచకా. దీన్ని అయితే ఓపెన్ చేసేద్దాము. ఓ అంత కావాలంటే అంత ఓపెన్ చేసుకోవచ్చు. సో ఓ హో ఓ చూసారా ఎలా ఉందో? అబ్బా ఎన్ని రోజులకి పెట్టామో. మా హస్బెండ్ వచ్చేలోపు ఓపెన్ చేసేస్తున్నానండి. ఆయన ఎందుకు ఓపెన్ చేసేవు, నేను వస్తాను కదా అనేసి అంటారనమాట. సో సూపర్గా ఉందండి అసలుకి. ఇదండి ఏంటంటే మనకి ఇది ఉండేది కదా, గోల్డ్ కలర్ అంటారు కదా, అది అనమాట. ఆ కలర్ తీసుకున్నాను. సో చాలా స్టిఫ్గా ఉందండి అసలు. బా ఏమన్నా ఉందా, మంచిగా ఇక్కడ ఇచ్చారు కదా మనకి హ్యాంగ్ రొటేటెడ్ అండి, మనకి రొటేటెడ్గా ఉంటుంది. కాకపోతే ఇవి రెండు ఇవ్వలేదు, ఒకటే ఇచ్చాడు. బట్ రెండు ఇస్తే చాలా చాలా బాగుండేది, ఒకటే ఇచ్చారు. సో దీనికైతే ఫిక్స్ చేద్దాము. ఇది 147 సెంటీమీటర్స్ ఏమో ఉందండి, నేను చూసి చెప్తాను. 147 అనుకుంటా, 147 147 ఇదే ఉంది మనకి అమెజాన్లో ఉందండి. చక్కగా స్క్రూ చూశారు కదా, ఇక్కడ స్క్రూ ఇచ్చాడండి. అదిగోండి దీని బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉండిద్ది, మనం ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు. కనిపిస్తుంది కదా, నేను పెట్టలేదండి. ఇక్కడ కూడా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. కావాలంటే మనము దీనిని రొటేట్, దీనిని ఇక్కడ ఉంది కదా, వీటిని ఓపెన్ చేసుకొని కూడా పెట్టవచ్చు. చాలా బాగుండిద్ది, బట్ స్ట్రాంగ్గా ఉందండి ఇది మాత్రం. చూసారా ఎలా ఉందో, మంచిగా రొటేట్ చేసుకోవచ్చు ఇది. ఇది ఓపెన్ చేసి ఒకసారి చూద్దాము.
అసలు ఎంత ఇబ్బంది అంటే ఎక్కడ ఫోన్ పడిపోయిద్దోనని కంగారు అయిపోయిద్దండి నాకు. ఎందుకంటే మళ్ళీ ట్రైపోడ్ అంటే మనకి 1000 లోపే ఉండేది కాబట్టి కొనుక్కుంటామండి. కానీ ఫోన్ పోయిందనుకోండి, అసలే కష్టాల్లో ఉన్నాము, ఫోన్ పోయిందనుకోండి మళ్ళీ ఆ ఫోన్ని మనం కొనాలంటే ఎంత అయిద్దండి, అంతే కదా. ఎంత కాస్ట్ అయిద్ది మన ఫోన్ కొనాలంటే? మనం కొనగలమా అసలు ఇప్పుడున్న పరిస్థితుల్లో? కొనలేమండి, మేమైతే కొనుక్కోలేమండి. సో ఇలా ఉంది కదా, దీనికి ఫోను ఇదిగోండి చూస్తున్నారా, ఫోన్ ఇది మనం ఇలా ఇలా లాగచ్చు ఫోన్ను. టూ సైడ్ లేదండి, వన్ సైడే ఉంది, టూ సైడ్ లేదు, ఇంకా ఈ ఒక్క సైడే ఉంది. ఇంకా ఇలా లాక్కొని మనం పెట్టుకోవటమైన ఫోన్ని. చూసారు కదా, ఇటు రెండు వైపులు అయితే లేదు, ఒకవైపే ఉంది, ఇటువైపు ఒక్కటే ఉంది, ఇటువైపు అయితే రావట్లేదు. మనకి ఇక్కడ ఫిక్స్ చేసుకోవచ్చు, ఎందుకంటే మనకి లెంత్ ఎంత చూద్దాము, లెంత్ ఎక్కడ దాకా వస్తుంది అనేది. ఇదిగోండి లెంత్ మాత్రం ఎక్కడ దాకే వచ్చింది, అంటే ఒక ఇంచు వరకే వచ్చింది. ఇక్కడ మనం ఫిక్స్ చేసేసుకోవచ్చు, అంటే మనకు కావాలంటే ఇంతవరకు కావాలంటే మనకి ఇక్కడ ఫిక్స్ చేసుకుంటే ఇది అనేది కిందకు జరగదండి. లేదు మనకి ఇక్కడ లూజ్గా ఉందనుకోండి, చూడండి ఎట్ట పడిపోతుందో, అదిగోండి అలా కూడా పెట్టుకోవచ్చు. లేదు మనకి హైట్ కావాలంటే ఇలా లేపుకొని ఇక్కడ తిప్పేసేసుకుంటే అయిపోతుంది. సో ఇది ఇంకపోతే మనము ఇక్కడ ఉంటాయండి మెయిన్, దీన్ని ఈ క్లిప్స్ అనేవి ఓపెన్ చేసుకుంటే మనకి చూడండి ఎక్కడ దాకా ఉందో, ఎంత దాకా ఉంది చూసారా, ఇక్కడ దాకా ఉంది. ఇదిగోండి ఇక్కడ దాకా ఉంది చూడండి. అమ్మో ఎంత ఉందో ఇది, నేను పెట్టి చూపిస్తాను మీకు. మొత్తానికి చూడండి ఎంత ఉందో, నా అంత హైట్ లేదులేండి. ఇదిగోండి ఎంత ఉంది చూస్తున్నారు కదా, ఇటు చూపిస్తాను, అంటే అటు వెలుతురు సరిగ్గా రావట్లేదు. ఇదిగోండి చూడండి ఎంత ఉందో, ఓ చాలా ఉందండి హైట్ మాత్రం. నాకు ఇంతే వస్తుందేమో.
ఇదిగోండి, కరెక్ట్గా సరిపోతుంది. మనం ఇక్కడ మొబైల్ పెట్టుకోవచ్చు. ఇదిగోండి, నాకైతే బాగా నచ్చింది. దీన్ని కిచెన్లో తీసుకెళ్దాము, ఎందుకంటే మెయిన్ నాకు కిచెన్లోనే కావాలి. ఇంకొంచెం ఉంటే బాగుండేదండి, కిచెన్లోకి సరిపోవట్లేదు ఇది షూట్ చేసుకోవటానికి. ఇంకొద్దిగా ఉంటే బాగుండేది, జస్ట్ కొద్దిగా అనమాట. ఇక్కడ షూట్ చేసుకోవటానికి ఇంతవరకే వచ్చింది కదా, ఎందుకంటే ఇంకా ఇది ఇక్కడ ఉంది కదా, ఇంకా ఇంత కావాలండి. ఇది అంత అయినప్పుడే మనకి, కానీ మంచిగా రొటేట్ అవుతుంది. ఇదిగోండి, ఇలా కావాలంటే ఇలాగా, ఇలా కావాలంటే ఇలాగా, ఎలా అయినా రొటేట్ అవుతుంది అనమాట. బట్ కిచెన్ దగ్గరికి అయితే సరిపోవట్లేదు నాకు, ఎందుకంటే మా కిచెన్ ఆల్రెడీ హైట్గా ఉండిద్ది. హైట్ తక్కువైతే సరిపోయేదేమో, హైట్ ఎక్కువగా ఉంది కదా. సో కొంచెం కిచెన్ దగ్గర సరిపోవట్లేదు, అదే డిసప్పాయింట్ అయిపోయాను.
ఎందుకంటే మాకు ఇప్పుడు చాలా కష్టం పరిస్థితుల్లో ఉన్నాము. కనీసం ఇదైనా వచ్చింది, నేను అందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. అసలు ట్రైపోడ్ లేక నేను వీడియోస్ కూడా సరిగ్గా షూట్ చేయలేకపోతున్నాను. సో నాకు చాలండి, నాకున్న దాంట్లో ఇది నేను తృప్తి పడతాను.